పశ్చిమ గోదావరి జిల్లా నరసరావుపురం యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని లక్ష్యంతో కొవ్వలిఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు చైర్మన్ కొవ్వలి రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఆయన నివాసంలో మంగళవారం సాయంత్రం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జాబ్ మేళా వివరాలను వెల్లడించారు. స్థానిక తెలగ కళ్యాణ మండపంలో ఈ నెల 10వ తారీఖున నిర్వహించనున్న మెగా జాబ్ మేళాను యువతి యువకులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. మెగా జాబ్ మేళాకు పేరొందిన సాఫ్ట్వేర్, బ్యాంకింగ్, ఫార్మా తదితర సంస్థలకు చెందిన ప్రతినిధులు ఈ జాబ్ మేళాకు హాజరు కానున్నట్లు తెలిపారు. 5,000 జాబులలో 20% సాఫ్ట్వేర్ రంగానికి, 50% బ్యాంకింగ్ రంగానికి, 30% ఫార్మా రంగంలో ఉద్యోగాలు కల్పిస్తున్నామన్నారు. ఈ జాబ్ మేళా ప్రోగ్రామ్ కన్వీనర్ గా సిహెచ్ కాశీ విశాలాక్ష్మి మాట్లాడుతూ మెగా జాబ్ మేళాను యువతి యువకులు సద్వినియోగం చేసుకోవాలని ఇది చక్కటి అవకాశమన్నారు.
ఎలా పెడతారా అంటే?
రేపు ఫిబ్రవరి 10వ తారీఖున నర్సాపురం గన్నాబత్తుల పెద్దతాత తులసమ్మ కళ్యాణ మండపంలో కొవ్వలిఫౌండేషన్ అండ్ HR and co Hyderabad వాళ్ళతో కొలాబరేట్ అయ్యి ఒక మెగా జాబ్ మేళా, అంటే నర్సాపురంలో ఇంతకుముందు ఎప్పుడూ లేనంత, ఇంతకుముందు ఎప్పుడూ కూడా జాబ్ మేళా పెట్టినట్టుగా తెలీదు. కానీ ఇది నర్సాపురంలో ఉన్న నిరుద్యోగ యువతకి ఒక 50+ కంపెనీస్ తోటి కోఆర్డినేషన్ చేసి ఒక మెగా జాబ్ మేళా నిర్వహించడానికి కొవ్వలిఫౌండేషన్ ఈ ప్రయత్నం చేస్తుంది. దీనిలో భాగంగా అంటే ఒక ఇయర్లో 2 టైమ్స్ చేద్దామని నిర్వహిద్దామన్న ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేయడం జరుగుతుందండి. దీంట్లో 50+ కంపెనీస్ రేపు 10వ తారీఖున నర్సాపురం కళ్యాణ మండపంకి వస్తుంది. సో అడ్మిషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయండి, ఎన్రోల్మెంట్స్. ఇప్పటి వరకు దాదాపుగా 2500 అప్లికేషన్స్ వచ్చినాయి. ఇంకా ఇంకొక 2500 వరకు వస్తాయనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని నర్సాపురం పరిసర ప్రాంతాల్లో ఉన్న నిరుద్యోగ యువత అంతా కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని కంపెనీస్తో మాట్లాడి ఉద్యోగ అవకాశాలకి చూసుకుని, ఒకవేళ ఎవరైనా మిస్ అయినా కూడా ఈ HR అనుకో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి 3-4 మంత్స్లో మరొక జాబ్ మేళా నిర్వహించడానికి హెల్ప్ చేస్తుంది. కాబట్టి నర్సాపురం పరిసర ప్రాంతాల్లో ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ యూత్ అంతా కూడా ఈ అవకాశాన్ని తీసుకుని నర్సాపురం డెవలప్మెంట్, నర్సాపురం గ్రోత్ కాబట్టి ముందుగా నర్సాపురం, ఓకే, రేపు ఫౌండేషన్ ఇంకా పెరిగితే పరిసర ప్రాంతాలు కూడా విస్తరించవచ్చు. కానీ నర్సాపురం ప్రయారిటీ అండి. IT plus non IT అండి. కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి మెడికల్ ఎక్విప్మెంట్ వరకు దాదాపు 10-12 IT కంపెనీలు, 40+ నాన్ IT companies కూడా వస్తున్నాయండి. IT నుంచి కూడా చాలా అప్లికేషన్స్ వచ్చినాయి. ఈవెన్ హైదరాబాద్, వైజాగ్ నుంచి కూడా అప్లికేషన్స్ వచ్చినాయండి. వారందరూ కూడా రేపు 10వ తారీఖున ఇక్కడికి వస్తారని expect. So youth morning 9 to 6 అండి. 9 to 6 మధ్యలో ఇంటర్వ్యూస్, కోడింగ్ టెస్ట్ కానీ, రైటింగ్ టెస్ట్ కానీ, ఈవినింగ్ 6 తర్వాత ఆఫర్ లెటర్స్ తీసుకుని వెళ్తారు. మేము ఒకటే కండిషన్ పెట్టామండి హెచ్ఆర్ అనుకోకి, ఎవరికైతే ఆఫర్ లెటర్ ఇచ్చారో వాళ్ళందరికీ జాబ్స్ ఖచ్చితంగా ఇచ్చేటట్టుగా. It's not offer letter కాకుండా ఉద్యోగం, జాబ్ గ్యారంటీ అన్నట్టుగా. మేము సజెస్ట్ చేస్తే అంటే అందరూ కూడా ఆ క్యూఆర్ కోడ్ని, ఇప్పుడు ఇది మెగా జాబ్ మేళా పోస్ట్ అండి ఇది. దీనిలో ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే కనుక మీకు అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. ఈ అప్లికేషన్ మీ డీటెయిల్స్ ఫిలప్ చేసి సబ్మిట్ చేస్తే అప్లికేషన్ ఎన్రోల్మెంట్ డెస్క్కి వెళ్తుంది. వాళ్ళ హెచ్ఆర్ వాళ్ళు రిలేటెడ్ కంపెనీకి ఆ రెజ్యూమే ఫ్లోట్ చేయించి ఇంటర్వ్యూ సెటప్ చేస్తారు.